ములుగు జిల్లా పరిషత్ చైర్మన్గా జగదీష్ గారిని, రాష్ట్ర వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా సాయిచంద్ గారిని చేసిన తర్వాత ఇప్పుడిప్పుడే సమాజంలో గుర్తింపు తెచ్చుకొని ఇంకా రాజకీయంగా ఉజ్వలమైన భవిష్యత్తున్న ఈ తరుణంలో చిన్న వయసులో వారు మరణించినప్పుడు చాలా చాలా తీవ్రంగా అప్సెట్ అయ్యారు, తీవ్రంగా కలత చెందారు. కలత చెందిన తర్వాత వారు మాకు పార్టీ నాయకులందరికీ ఆదేశాలు ఇచ్చి వారి యొక్క కుటుంబం యొక్క స్థితిగతులు ఏందో తెలుసుకోమని చెప్పారు. దానికి అనుగుణంగా మొత్తం అన్ని విషయాలు సేకరించి వారికి చెప్పిన తర్వాత మా పార్టీ అధ్యక్షులు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు కుటుంబాలకు కూడా, కుసుమ జగదీష్ గారి కుటుంబానికి ములుగు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, దివంగత జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అదేవిధంగా సోదరుడు సాయిచంద్ గారి కుటుంబానికి మా పార్టీ యొక్క గౌరవ ప్రజాప్రతినిధులు, గౌరవనీయులైన మంత్రివర్యులు, గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు, గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, మేమందరం కూడా దాదాపుగా మా అందరివి కలుపుకుంటే ఒక నూట యాభై దాకా ఈరోజు మేమే ఉన్నాము. ఈ నూట యాభై మంది మా పార్టీ యొక్క ప్రజాప్రతినిధులందరం కూడా ఒక నెల జీతాన్ని ఈ రెండు కుటుంబాలను కాపాడుకోవడానికి దాదాపుగా మూడు కోట్ల రూపాయలు సేకరించి ఆ రెండు కుటుంబాలకు కూడా అందజేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అందులో జగదీష్ గారి కుటుంబానికి ఒక కోటిన్నర, అదేవిధంగా మా సాయిచంద్ గారి కుటుంబానికి మరొక కోటిన్నర రూపాయలు.